రాత్రి నిలిచిండులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.
యెరూషలేము నివాసులారా, ఉల్లాసంగా ఉండుడి. నీ రాజు నీతిపరుడై ఉండును. గాడిదను గాడిద పిల్లను ఎక్కించుకొను. గల గలతి గలతి గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయత్వం, మంచితనం, ఆశ నిగ్రహం, విశ్వాసం, సాత్వికం, ఆశ నిగ్రహం. ఆది కాండము ఒకటో అధ్యాయము ఒకటవ వచనము. ఆది అందు దేవుడు భూమిని ఆకాశమును సృష్టించెను.
దేవులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరు ఒకరినొకరు క్షమించుడి.
ఐదో వచనం. సజ్జనుడు తన హృదయం సజ్జనుడు తన హృదయము నుండి మంచి ధననిధిలో నుండి సద్విషయమును బయటికి తెచ్చును. దుర్జనుడు దుర్జనుడు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయమును బయటికి తెచ్చును. హృదయము హృదయం నిండి ఉన్న దానిని బట్టి ఒకని నోరు మాటలాడును ఒకని నోరు మాటలాడును. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనము. తను తాను తగ్ హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తను తాను తగ్గింపబడువాడు హెచ్చింపబడును.
నుంచి చివరి వరకు. అప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడొకడు, బోధకుడా, ఇలాగు చెప్పి మమ్మును కూడా నిందించుచున్నావని ఆయన ఆశతో చెప్పగా, ఆయన, అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా, మోయ శక్యము కాని బరువులను మీరు మనుషుల మీద మోపుదురు గాని మీరు ఒక వ్రేలితోనైనను ఆ బరువులను ముట్టురు. అయ్యో, మీ పితరులు చంపిన ప్రవక్తల సమాధులను మీరు కట్టించుచున్నారు. కావున మీరు సాక్షులై మీ పితరుల కార్యములకు సమ్మతించుచున్నారు. వారు ప్రవక్తలను చంపిరి, మీరు వారి సమాధులు కట్టించుదురు. అందుచేత దేవుని జ్ఞానము చెప్పిన దేమనగా, నేను వారి యొద్దకు ప్రవక్తలను అపోస్తులను పంపుదును. వారు కొందరిని చంపుదురు, కొందరిని హింసింతురు. కాబట్టి లోకము పుట్టినది మొదలుకొని, అనగా హేబెలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును మందిరమునకును మధ్యను నశించిన జెకర్యా రక్తము వరకు చిందింపబడిన ప్రవక్తలందరి రక్తము నిమిత్తము ఈ తరము వారు విచారింపబడుదురు. నిశ్చయముగా ఈ తరము వారు ఆ రక్తము నిమిత్తము విచారించబడుదురని మీతో చెప్పుచున్నాను. అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా, మీరు జ్ఞానమును తాళపు చెవిని ఎత్తుకొని పోతిరి, మీరును లోపల ప్రవేశింపరు, ప్రవేశించు వాని అడ్డగింతురని చెప్పెను.
ఆయన శాస్త్రులను పరిసయ్యులను ఆయన మీద నింద పగబట్టి ఆయన మీద నేరము మోపవలెనని ఉండి ఆయన నోటి నుండి వచ్చు ఏ మాటనైనను పట్టుకొనుటకు పొంచి వెదుకుచు చాలా సంగతులను గూర్చి ఆయనను మాటలింపబడసాగిరి. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును. ఆమేన్.
అక్క నా ప్రభా వీరందరినీ ఈ రోజు మీరు వాడుకున్నారు తండ్రి. ఎంత స్తుతించినా కూడా తక్కువే. ప్రతి దినం మీరు వాడబడును గాక. అంతేకాకుండా ససీవని మీ జ్ఞానాత్మతో నింపి దేవా వాళ్ళ అక్క ఆత్మ ప్రేరేపణతో ఇక్కడికి రావటానికి మీరే నడిపించారు తండ్రి. మొదటిగా కరుణాపీఠంలోకి వచ్చిన బిడ్డలు బట్టి మరి అలాగనే నా తండ్రి బ్లెస్సి వాళ్ళ అత్తగారిని కూడా మీ జ్ఞానాత్మతో ఈ రోజు నా తండ్రి మీరు పంపిన ఈ నూతనమైన బిడ్డలు నా తండ్రి అవంతి వాళ్ళ తల్లిని కూడా ప్రత్యేకంగా ఎత్తిపడుతున్నాం. గతంలో మా తండ్రి ఎంతమంది వచ్చారో వారందరినీ నా తండ్రి మీ సన్నిధిలో ఎత్తిపడుతున్నాం. మీరు రోజు వారిని జ్ఞాపకం చేసుకోండి ఆయన. ప్రతిరోజు మీరు వారిని దర్శించండి. ప్రతిరోజు వారిపై మీ కనికరం హస్తం ఉంచండి, మీ దయగల హస్తం ఉంచండి, మీ కృపా హస్తం ఉంచండి తండ్రి. దేవా మీ గాయపడిన హస్తంలో మీరు వారిని దాచండి. దేవా ఇక్కడి నుంచి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మీరు ఆశీర్వదించండి, బలపరచండి, ధైర్యపరచండి, కుంగిపోకుండా మీ కృపాహస్తం దాచమని ప్రార్థిస్తున్నాం. అలాగే నా ప్రభా తండ్రి వారి పిల్లలు ఎంతమంది అయితే నా తండ్రి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో మీ యొక్క జ్ఞానాత్మతో మీరు నింపండి. ప్రతి బలహీనత యేసునామములో కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం. దేవా నిరీక్షణతో నేను స్తుతించడానికి మీ కృప మేమైతే స్తుతిస్తున్నాం. దేవా ఇక రెండు వేల ఇరవై ఐదులో నా తండ్రి మరి కొంతమందికి డిఎస్సిలో మీ ఘనమైన విజయాన్ని ఇచ్చినందుకు మీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్య మీకే స్తోత్రం, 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 మీకే స్తోత్రం. మీ మేలులకు ఉపకారం ఎంత స్తుతించినా కూడా తక్కువే ప్రభా. చదవన లేఖన భావన ఆశించి మించి మా అందరి జీవితాలు మీకు ఫలింపచేయండి. ముఖ్యంగా ఏలి అని మాత్రమే మీరు ఇలాగే చివరి దాకా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. దేవా మధుని మాత్రమే దేవా మీ జ్ఞానాత్మ మాధవరాన్ని మాత్రమే చివరి దాకా మీరు కాపాడండి. ఇంకెప్పుడు ఆ బిడ్డ నా ప్రభా తాగుకుని అసహించుకొని దేవా నిన్ను మహిమపరిచే కుమారుడుగా మీరు ఆశీర్వదించండి. మీ యొక్క సన్నిధిలో నేను గర్భపరిచే కుమారుడుగా మీరు ఆశీర్వదించుగాక. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. అరుణమ్మ కోడల విషయంలో కూడా మీ కృప దయచేస్తున్నారు తల్లి. కుటుంబంలో నెమ్మది కలగచేయుగాక. దేవా మీకే స్తోత్రం. మీరు సమాధానం ఒక కర్త ప్రభా, అందరికీ కర్త కాదు నాయన. కనికరించండి, కృప దయచేయండి, కృప దయచేయండి, కృప దయచేయండి, కృప దయచేయండి. అమ్ముల కుమారుడు విషయంలో కూడా మీరు అద్భుతకార్యం చేశారు, అందుకు కూడా మీకు వందనాలు తెలిసిన దేవ దుష్టుడు ఎంతగా శోధించాలొచ్చినా వారి క్రియ లయపరచ దేవా మిమ్మల్ని స్తుతిస్తున్నాం. స్తోత్రం నానా, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. మీకే వందనాలు చెల్లిస్తూ అడగవలసిన మనవులు ఎన్నో ఉన్నాయి ప్రభా. వీటన్నిటిని నీకు మహిమకరంగా మరి దేవోజీ పవన్ వీళ్ళు ఉద్యోగం చేస్తున్నాను నేను స్తుతిస్తూ మిగతా బిడ్డలు కూడా నా ప్రభా వారి పనులకు వెళుచుండగా వారి పనులలో మీరు తోడుగా ఉండి దేవా బిడ్డలకు ఎవరి బిడ్డలకు నా తండ్రి మిమ్మల్ని హత్తుకొని ఆనుకొని అనుదినం మీ వాక్యంతో నింపబడి నా ప్రభా నా తండ్రి రోషంగా దేవుని బిడ్డగా యోవాషుకి ఇచ్చిన జ్ఞానము బిడ్డలకు మీరు దయచేసి అనేక హృదయాన్ని శుద్ధి చేయడానికి, అనేక హృదయము ఆలయం మీకు ఆలయంగా చేయడానికి, మీకు నివాసం చేయడానికి, మీరు వాళ్ళ సంచరించలాగున నా తండ్రి బిడ్డల వంతు ప్రయత్నం చేయడానికి, కన్నీటి ప్రార్థన దేవా నా తండ్రి వారి గద్దించి హెచ్చరించి బుద్ధి చెప్పడానికి మీ జ్ఞానాత్మకత నింపండి. వారితో మీరే మాట్లాడండి, ఏం మాట్లాడినా మీరు మాట్లాడుతున్నారు దేవా, ఎక్కడ ఏం చెప్పున్నామని భయపడకూడదని సెలవిచ్చారు తండ్రి. అలాగనే ఈ రోజు ఆత్మ ద్వారా బిడ్డలు నడిపింప చేసినందుకు నేను స్తుతిస్తూ నా దేవుని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. త్వరగా చెప్పండి. ఉపదేశకుల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ధర్మశాస్త్రం అంటే వాక్యం చదివి వాక్యం గ్రహించి అర్థం చేసుకొని పది మందికి వాక్యం చెప్పే ధర్మశాస్త్రోపదేశకులే దేవునికి విరోధమైన విధానంలో ప్రవర్తిస్తున్నారు. మీరే ఇలా ఉంటే ఇంకా మిగతా వాళ్ళు ఎలా ఉండాలి అన్న ఉద్దేశంతో యేసయ్య వాళ్ళతో మాట్లాడుతూ నలభై నాలుగో వచనం చదవండి.
అయ్యో, మీరు కనబడని సమాధుల వలె ఉన్నారు.
అయ్యో, మీరు ఎలా ఉన్నారంట? కనబడని సమాధుల వలె. అంటే భయంకరంగా దుర్గంధం అంతా మీ బతుకులో పెట్టుకొని మీరే దుర్వాసనతో ఉన్నారు, మీరే సరిగా లేరు, మీరే తప్పుడు త్రోవలో ఉన్నారు, మీరే దేవునికి విరోధమైన విధానంలో ఉండి ఇంకా మీరు వేరే వాళ్ళకు ఏం బోధిస్తారు? ఎంత బాగా అడుగుతున్నారు. వాళ్ళకంతా కూడా ఇంకా ఏం బాధ కలుగుతుంది. పైన అంటున్నారు మమ్మల్ని నిందిస్తున్నావా నువ్వు అని. నలభై ఐదు వచనం. అప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు ఒకడు, బోధకుడా ఇలాగ చెప్పి మమ్మను కూడా, అంటే పరిశీలన అంటే అనుకున్నారు కానీ వీళ్ళు కొంచెం కాలు తగిలేసుకుని ఉంటారు.
అప్పుడు బోధకుడా, ఇలాగు చెప్పి మమ్మును కూడా నిందించుచున్నావని.
పరిశీలన తిడతా ఉన్నాడు యేసయ్య. పరిశీలన తిడుతున్నందుకు ఆ వాళ్ళనేలా అనేది అనంలే, వాళ్ళు అనాల్సిందే అనాల్సిందే అని అనుకుని ఉంటారు. అంత లోపలనే పరిశీలన అన్నటువంటి యేసయ్య మళ్ళీ ధర్మశాస్త్రోపదేశం గురించి అనేసరికి వాళ్ళకు చులక అయింది. అందుకనే ఆ మమ్మును కూడా నిందించుచున్నావని ఆయనతో చెప్పగా అప్పుడు ఆయన ఏమంటున్నాడు చూడండి, మళ్ళీ అయ్యో అంటున్నాడు. అయ్యో అని అక్కడ పరిశీలారా అన్నారు. ఇక్కడ అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా, మోయ సఖ్యం కాని బరువులను మీరు మనుషుల మీద మోపుదురు, కానీ మీరు ఒక వ్రేలితోనైనను ఆ బరువులను మోస్తారు. ఒక్క వ్రేలితో కూడా. నేను అదే చెప్పేది. చాలా మంది అక్క నువ్వెందుకు వడ్డిస్తావు, అక్క నువ్వెందుకు చేపలేస్తావు, నువ్వెందుకు అది చేస్తావు ఇది చేస్తావు అంటుంటారు. కానీ వేరే వాళ్ళతో చేపించి మనం ఒక కుర్చీలో కూర్చొని బాకీ చెప్పిపోవడం కాదు. యేసయ్య అలా చేయలేదు. యేసయ్య తాను కూడా వంట చేసి తన పిల్లలకు పంచిపెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా. దాదాపు ఐదు వేల మంది పురుషులే, కానీ స్త్రీలు పిల్లలు కలిసి ముప్పై వేల మంది ఉంటారు. ముప్పై వేల మందికి రొట్టెలు ఆయన విరిచి ఆశీర్వదించి వాళ్ళకి ఇచ్చాడు. చూసారా, ఆయన ఎన్నిసార్లు ఎత్తి తండ్రి అయిన దేవునికి ఆ గంప నిండుతుంది, మళ్ళా గంప వస్తుంది, మళ్ళా క్లీన్ చేస్తున్నాడు, మళ్ళా ఆశీర్వదిస్తున్నాడు, వాళ్ళకి ఇస్తున్నాడు. ఎన్ని ఆయన అందిస్తుంటే వాళ్ళంతా పోయి పంచుతున్నారు. వాళ్ళేమో తినే వాళ్ళంతా కూర్చున్నారు. తినే వాళ్ళకి ఏం పని చెప్పట్లేదు. పన్నెండు మంది శిష్యులే, అంతమందికి శిష్యులకు ఇచ్చానని తేటగా లేఖనంలో రాయబడింది. ఎంత మంచి శిష్యులు. అలాగనే యేసయ్య కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. మనం ఏదో దర్జాగా కూర్చొని టేబుల్ పైన వడ్డించండి అన్ని అన్ని అని పేర్లు పెట్టి మళ్ళీ దానిలో వంకలు పెట్టి ఇంకా అది లేదా ఇది లేదా అని చెప్పడం కాదు. ధర్మశాస్త్రోపదేశకులు అంటే మనం ఒకరికి బోధిస్తున్నప్పుడు మనం కూడా మన వంతు పని మనం చేయాలి. మనకి ఏది చేతనైతే అదే, చేత కానిది ఏది కాదు, చేతనైనంత మటుకు చేయాలి. చేత కానివి వేరే వాళ్ళతో చెప్పి కూడా చేయించొద్దు, తప్పలేదు. ఇక్కడ అన్నాడు వ్రేలితో కూడా, అంటే తాగిన గ్లాస్ ఇట్లా తీసి అట్లా పెట్టకుండా అబ్బా అది ఇక్కడికి రాపో, అది తీసుకురాపో అని ఆర్డర్స్ పాస్ చేస్తుంటారు కొంతమంది. చాలా మంది అంటుంటారు తాగిన కప్పు కాఫీ కూడా అక్కడ అట్లనే పెడుతుంటారు కప్పును అని. చూడండి ఇలాగ. అందుకే దేవుడు ఎంత తేటగా వాళ్ళు ఎలాగ ఉన్నారు అనేది అర్థమైపోయింది. ఇందాక నాకు వాట్సాప్లో ఒకరు పంపించిన ఒక దైవజనుల గురించి, అట్లాంటి దైవజనులు ఉంటారు, ఎంతసేపు డబ్బు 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 ప్రజలకి మేలు చేస్తున్నాం అంటుంటారు, కానీ ఆ మేలు ఎంతో కొంత ఎంతో దానిలో కొంత చేసింటారన్నమాట. ఒకవేళ చూడండి ఇక్కడ, కానీ మీరు ఒక వ్రేలితోనైనా ఆ బరువును ముట్టరు. కష్టపడి సంపాదించింది కాదు, ఎవరో ఇచ్చినది. కష్టపడి సంపాదించిందంటే అపోస్తలుడైన పౌలు. పౌలు కష్టపడి డేరాలు కుట్టి తన పని తన ఇంటి అద్దె తనే కట్టుకున్నాడు, తన భోజనం తనే తిన్నాడు, తన యొక్క కావలసిన అవసరాలన్నీ తీర్చుకుంటూ మళ్ళీ తన దగ్గర ఉన్న శిష్యులకు కూడా సహాయం చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిని దోచుకోలేదు పౌలు. పేతురు కూడా అంతే, అనేక మంది వచ్చి అక్కడంతా ఆస్తులు చరస్థిరాస్తులు అన్ని అమ్మి అపోస్తల పాదం దగ్గర పెడితే అందరిని పిలిచాడు. అది ఆయనది కాదు, పేతురుది కష్టార్జితం కాదు, లేదా పేతురు జీతం కాదు, పేతురు పెన్షన్ కాదు, పేతురు యొక్క ఆస్తి పాస్తులు ఏం కాదు. అక్కడ ఎవరెవరైతే బాగుపడినారో వాళ్ళందరూ కూడా ఇంకా మేము కూడా సేవలో పార్టిసిపేట్ చేద్దాం అనేసి వాళ్ళ చరస్థిరాస్తులన్నీ అన్నీ అందరు తెచ్చేస్తే అదంతా ఎంత ఉందో లెక్క చేసేసి అందరికీ సమానంగా పంచిపెడితే ఎవరికి కొరత కాలేదంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మనం చేస్తాం అట్లా ఇస్తే వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ధనికులు కాబట్టి వాళ్ళు ఇస్తారు. మన అందరికీ సమానంగా పనిచేస్తారు. అప్పుడు ఎవరికి తక్కువ కాలేదని లేఖన భాగంలో రాయబడింది. అపోస్తలుడైన పేతురు దాన్ని తన ఇంటికి, తన అత్తకు, తన వారికి వాడుకోలేదు. అక్కడున్న వాళ్ళకే సేవలో ఎవరెవరైతే సహకరిస్తున్నారో వారందరూ కలిసి దాన్ని షేర్ చేసుకున్నారు, పంచుకున్నారు. ఎంత గొప్ప కృప! ఈ యొక్క సమయమందు ధర్మశాస్త్రంలో దేశకులు అంటే వాక్యం చెప్పేవాళ్ళు నిష్పక్షపాతంగా ఉండాలి అన్నది యేసయ్య తేటగా ఇక్కడ మాట్లాడుతున్నాడు. అయ్యో, మీ పితరులు చంపిన ప్రవక్తల సమాధులను మీరు కట్టించుచున్నారు. సమాధులు కట్టించి పెద్ద బిల్డప్ ఇస్తున్నారు, మేము సేవకుల సమాధులు కట్టించినాం అది ఇది అని. కానీ సేవకులను మానసికంగా చంపారే. అది ఎక్కడికి పోవాలా? సమాధులనేమో బాగా సున్నం వేసి సమాధుల పండుగ కొంతమంది చేస్తుంటారు, చేయకూడదు కాదు, అది వాళ్ళ ఇష్టం అది. అయితే ఆ సమాధులు మీరు కట్టిస్తున్నారు కానీ వాళ్ళని బాధాకరంగా మానసికంగా చంపేశారు. మీరు చంపేసి సమాధి కట్టించడం ఏంటి అంటే కంటి తుడుపు ఊరికే పై పైన తుడిపించినట్టే. చూడండి ఇక్కడ ఎంత ఇదిగా, అయ్యో మీ పితరులు చంపిన ప్రవక్తల సమాధులను మీరు కట్టించుతున్నారు, కావున మీరు సాక్షులై మీ పితరుల కార్యములకు సమ్మతించుచున్నారు. మీ సాక్షులై మీ పితరులు చేసిన తప్పును మీరు గద్దించాలి, ఖండించాలి, బుద్ధి చెప్పాలి, సరిచేయాలి, సరిదిద్దాలి కూడా. కానీ మీరు అలా చేయడం లేదు. తల్లుల తండ్రుల పాపాలు పిల్లలు కవర్ చేస్తున్నారు, పిల్లల యొక్క ఇదిని తల్లిదండ్రులు కవర్ చేస్తున్నారు. కవరింగ్ వద్దు మనకు. దేవునికి మహిమకరంగా ఎప్పుడు ఎక్కడ ఎలా గద్దించాలో అలాగ దేవుడు జ్ఞానం కలుగ చేస్తాడు. అందుకని ఇక్కడ మాట్లాడుతున్నాడు. తర్వాత మీరు వారి సమాధిలో కట్టించదు. అందుచేత దేవుని జ్ఞానం చెప్పినదేమనగా, నేను వారి యొద్దకు ప్రవక్తలను అపోస్తులను పంపుదును. ఎంత బాగా చెప్తున్నాడు. మళ్ళీ మళ్ళీ నేను పంపుదా, మీరు చంపారు, చంపితే చం చచ్చిపోయాలే అని పంపకుండా ఉంటారు అనుకున్నారా? మీరు ఒక దైవజనుని చంపితే వంద మంది దైవజనులు పంపిస్తారు. ఒక ప్రవీణ్ బ్రదర్ చనిపోతే వంద మంది ప్రవీణులు చేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభుని ఒక్కరిని చంపారు. యేసు ప్రభుని ఎంత బాధ పెట్టి చంపే వరకు తీసుకొచ్చారు. ఆయన తన తన ప్రాణం తాను అప్పగించుకున్న చంపడానికి వీళ్ళందరూ కూడా మీరు జీవాధిపతిని చంపిదిరి కదా అని తేటగా లేఖంలో రాయబడింది. ఆయన మానసికంగా కృంగిపోయే విధానంలో ఆయన ప్రాణం ఆయన అప్పగించిన మానసికంగా ఆయన చంపేశారు.
అందుకనే జీవాధిపతిని చంపింది కదా, కానీ దేవుడు ఆయన లేపాడు. అయితే యేసయ్య పునరుద్ధానము ద్వారా లెక్కింపలేని జన సమూహం, ప్రకటన ఏడవ అధ్యాయం నుండి వాళ్ళందరూ క్రీస్తు సాక్షులే, క్రీస్తు ప్రతినిధులే, యేసయ్య యొక్క జీవాన్ని పోసుకున్న వాళ్ళు, యేసయ్యలాగా పునరుద్ధానంలో ఉజ్జీవింపబడ్డ వాళ్ళు. ఒక యేసయ్య మాత్రమే కాదు మరణం చెంది తిరిగి లేచిన యేసయ్య యొక్క జనన మరణ పునరుద్ధానం బట్టి అనేకులకు పునరుద్ధాన శక్తిని యేసయ్య ప్రభావితం చేశారు. అపవాది అనుకున్నాడు, నేను యేసు ప్రభువు వారిని కొట్టాను, తిట్టాను, రక్కాను, గుద్దాను, గడ్డం లాగేశాను, వెంట్రుకలు లాగేశాను, తర్వాత ముళ్ళ కిరీటంతో కొట్టాను, బాగా కొట్టానని ఇంకా ఈ గంతులు గంతులు వేశారు. ఎప్పుడు రెండు రోజులే వాళ్ళ బతుకుల్లో ఆనందం, రెండు రోజులే. భక్తిహీనుల ఆనందం రెండు రోజులే, అపవాది ఆనందం రెండు రోజులే, విర్రవీగే దుష్టత్వం యొక్క సంతోషం రెండు రోజులే. ఎక్కువ రోజులు ఉండదు. రెండు రోజులు, రెండు నెలలు, రెండేళ్ళు అంతే, అంతే వాళ్ళ బతుకు. తర్వాత నీచాతి నీచంగా దేవుని ఉగ్రత వారిపైకి వస్తుంది. మనం ప్రకటనలో చూస్తే అక్కడ కూడా ఇద్దరు ప్రవక్తలను బాధ పెట్టి చంపారు. రెండు రోజులే, మూడవ రోజు వాళ్ళు ఆరోహణమయ్యారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత భయంకరమైన ఉగ్రత వచ్చింది. దేవుని పిల్లలను టార్గెట్ చేస్తే దేవుడు అస్సలు ఊరుకోడు. తన పిల్లలు ముట్టినప్పుడు తన కనుగుండు, ఆయన కనుగుండు ఎలాగుంది అంటే, మనం పేతురు ఆ ఒకటి అధ్యాయం పద్నాలుగులో ఆయన పరిశుద్ధుడు అనింది. తర్వాత ప్రకటన ఒకటి పద్నాలుగులో మనం చూస్తే అగ్ని జ్వాలల వంటి కన్నులు కలవాడు. ఆయన అగ్ని, అగ్నిని ముడితే ఊరుకుంటుందా? అగ్నిలో ఏ దుష్ట జంతువులైనా చనిపోతాయి. అగ్నితో పెట్టుకున్నారు. ఈ యొక్క రాత్రి కాల సమయమందు వాక్యం వాట్సాప్లో కానీ మైక్ ద్వారా కానీ ఎవరు విన్నా దేవుని భయం ఉండాలి. అది మీ ఇంటికే కార్చిచ్చు. ఒక్క దైవ పిల్లలను ఒక్క రోజు బాధ పెడితే చచ్చిపోయే వరకు బాధపడేలా శిక్ష విధిస్తాడు దేవుడు. శిక్షించగా మానడాయన. వాక్యంలో తేటగా ఉంది, వారి దుష్ట క్రియలను బట్టి, వారి హేయ క్రియలను బట్టి ఆయన సహింపగా ఈ కీడును సమయము చూసి, సమయం చూసి వారికి ఈ కీడును పంపించెను అనేది వాక్యము. సమయం చూసి బాగా ఆనందిస్తే ఇప్పుడు బాగుంది మా బతుకులోనే హాయిగా తినమో తాగుమో సుఖించమని ఉంటున్నారేమో. ఒక్కరోజు పెళ్ళున దుష్టుల ఇంటి మీదకి కీడు వస్తుంది. పెళ్ళున వాళ్ళు అనుకోని విధానంలో వాళ్ళు ఊహించినటువంటి పరిణామాలు. అందుకనే ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు దేవుని భయం కలుగుగాక, దేవుని భయం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందుకే ఇక్కడ ధర్మ ధర్మ ఉపదేశకులతో అంటున్నారు, మీరు ఒకవేళ చంపితే ఇంకా నేను పంపను అనుకున్నా, నేను పంపిస్తున్నా. ఎవరిని మళ్ళీ ప్రవక్తలు మాత్రమే కదా, అపోస్తులు. ఈ అపోస్తులు ఎలాంటి అంటే భూమిని తలకిందులు చేసేవాళ్ళు. ఈ అపోస్తులు భూమిని వణికించేవాళ్ళు. ఈ అపోస్తులు వాక్యం చెప్తే గుండెలు దడుస్తాయి. ఈ అపోస్తులు వాక్యం చెప్పినా అంటే గుండెలు కరిగిపోతాయి. ఈ అపోస్తులు వాక్యం చెప్పినా అంటే మాంత్రిక శక్తులను కూడా లయమైపోతాయి. ఈ అపోస్తులు వాక్యం చెప్పినా అంటే అసలు వాళ్ళ యొక్క చేతికి ఆ యొక్క గుడ్డలు అంటే కర్చీఫ్ తగిలినా కూడా ఆ కర్చీఫ్ తీసుకోకపోతే స్వస్థత అయ్యింది. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తులు అంటే సామాన్యులు కాదు. యేసయ్య తేటగా చెప్తున్నారు, అపోస్తులను నేను పంపుతున్నాను. ముందే పంపాడు, తర్వాత కూడా అపోస్తులను పంపుదును. ఎంత తేటగా వారికి సిగ్గుపోయేలా చెప్తున్నారు. మీరే ధర్మశాస్త్రోపదేశకులని, మీరే వాక్యం చెప్పాలని, మీకే వాక్యం వచ్చని, మీరు మాత్రమే వాక్యం చెప్పాలి, మీరు మాత్రమే ప్రార్థన చేయాలి, మీరు మాత్రమే హీలింగ్ ప్రే చేయాలా, వేరే వాళ్ళు హీలింగ్ ప్రే చేయకూడదా? రోషం వచ్చింది యేసయ్య. నేను ఒక్కడి మాత్రమే కాదు, నా తండ్రి నాతో పాటు నా పిల్లలందరికీ ఆ శక్తి ఇచ్చినాడు. నేను ఒక్కడే వస్తానని చెప్పట్లేదు మీతో. అపోస్తులను పంపి ఈరోజు అపోస్తులాగా వెళ్ళారు పిల్లలు. చాలా చాలా సంతోషం ఉంది నాకైతే ఈరోజు. హల్లెలూయా, హల్లెలూయా. గతంలో కూడా చాలా సార్లు ఆయిల్ ఇచ్చి మరి విక్టోరియా కానీ, రత్న కానీ, అన్నపూర్ణ, జయంతి, గ్లోరీ వీళ్ళంతా నా దగ్గర ఎవరుంటారు వాళ్ళంతా కన్నయ్య అందరు పోయి ప్రే చేయాలి, పలానా ఇంటికి పోయి ప్రే చేయండి అంటే చేసి వచ్చేవాళ్ళం. దేవుడు మన పక్షంగా ఉంటాడు. దేవుడు మన పక్షంగా కార్యం సఫలం చేసేవాడు. తర్వాత అక్కడ మేలకొంటుంది అకాంత వీళ్ళకి చెయ్యి షారోనుకు పదే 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 చేయడం. ఇప్పుడు కూడా కొన్ని ఆ రోజు మనకి కూడా పోయి వాళ్ళకు చేయమని తను చేసి వచ్చేది వాళ్ళ ఆ తల్లి ఇంట్లో, వాళ్ళ అన్నల తమ్ముళ్ళ ఇంట్లో. నువ్వు ఒక్కటి చేయి, నేను ఇక్కడ చేస్తాను, దేవుడు వాళ్ళతో మాట్లాడతాను. అందుకే యేసయ్య అంటాడు, నేను అపోస్తులను పంపిస్తాను. మీరు ఎంతసేపు నేనే అనుకుంటున్నారేమో, నా దగ్గర నా అపోస్తులు వెపన్స్ వాళ్ళు, వాళ్ళు ఊరుకోని వాళ్ళు, వాళ్ళ పక్షంగా దేవుడు మాట్లాడతాడు. అందుకనే అపోస్తులు, ఈ అపోస్తుల గురించి ఇంకా చాలా మీరు అపోస్తుల కార్యం పదిహేడవ అధ్యాయం పంతొమ్మిదవ అధ్యాయం చదివితే అక్కడ అపోస్తులైన పౌలు శరీరం తగిన చేతిగుడ్డలు తీసుకుపోయి రోగుల మీద ఇస్తే రోగులు అద్భుతం పొందినారు. తర్వాత అపోస్తులైన పౌలు ఎవరి తలపైతే చేయి పెట్టాడో వాళ్ళందరి పరిశుద్ధాత్మతో శక్తితో నింపబడారు. రివైవల్ వచ్చేసింది అక్కడ. అపోస్తులు అంటే సామాన్యులు కాదు, భూమిని తలకిందులు చేసేవారు. అందుకనే అపోస్తుల పంపుదురు అంటున్నాడు. వారు కొందరిని చంపుదురు, కొందరిని హింసింతురు.
కొందరిని హింసింతురు. కాబట్టి లోకం పుట్టినది మొదలుకొని, అనగా హేబెలు రక్తం మొదలుకొని
కాబట్టి లోకము పుట్టినది మొదలుకొని, అనగా హేబెలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును మందిరమునకును మధ్యలో నశించిన జెకర్యా రక్తము వరకును
బలిపీఠమునకు మందిరమునకును మధ్య నశించిన జెకర్యా రక్తం వరకు చిందింపబడిన
చిందింపబడిన ప్రవక్తలందరి రక్తము నిమిత్తము ఈ తరము వారు విచారింపబడదు. దేవుడు విచారిస్తాడు. సంఘంలో ఇష్టానుసారంగా మనం సంఘాన్ని కట్టకపోయినా బిల్డప్లు ఇచ్చి గర్వంతో అహంకారంతో చేసే వాటన్నిటికీ విచారణ ఉంటుంది. ఒక రోజు దేవుడు విచారింపబోతున్నాడు. అధికారం ఉంది కదా అని ఇష్టానుసారంగా చేయడం కాదు. అధికారంలో ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి. ఆత్మీయ స్థితి, ఆత్మ సంబంధం, ఆత్మ బలం, ఆత్మ జ్ఞానం, ఆత్మ సహవాసం ఎలాగో కోల్పోతున్నాను దేవుడు ఎక్కడ అడుగుతాడు. కొన్ని ఎన్ని రోజులు ఆత్మీయంగా ఉండి ఇప్పుడు నువ్వు దుష్ట సహవాసం చేస్తున్నావా? అందుకే కీడు వచ్చేస్తుంది దుష్టుల ఇంటి మీదకి. దుష్ట సహవాసం చేస్తే వాళ్ళు కూడా దుష్టులైపోయి ఆ దుష్టుల ఇంటి మీదకి దేవుని యొక్క ఉగ్రత వచ్చేస్తుంది హఠాత్తుగా. ఈ రాత్రి కాల సమయమందు మనం ఒకసారి జ్ఞానం కలిగి మనం ప్రవర్తించాలి. ఇక్కడ హేబెలు యొక్క రక్తము, హేబెలు చెప్పలేదు దేవా మా అన్న చూడు ఇలా చేశాడని చెప్పలేదు, కానీ రక్తం మొరపెట్టింది. మనం ఆదికాండం నాలుగవ అధ్యాయంలో మీరు చూస్తే అక్కడ తేటగా హేబెలు యొక్క రక్తము దేవునికి మొరపెట్టిందని దేవుడు స్వయాన ఈ యొక్క మరి వాళ్ళ యొక్క అన్నతో కయ్యంతో మాట్లాడతాడు. మీ అన్న యొక్క రక్తము భూమిలో నుంచి మొరపెట్టుంది అని చెప్తాడు. ఎంత బాధాకరం అది, ఎంత అక్కడి నుంచి అంట జెకర్యా, జెకర్యా తర్వాత మత్తయి, ఇంకా యేసు ప్రభుల వారు స్టార్ట్ అవుతారు. కాబట్టి మీరు అనుకుంటున్నారేమో, ఏం తెలియదులే అనుకుంటున్నారేమో అని అంటున్నాడు. మీరంతా ఎలా దేవుడు ఈ యొక్క అంధకార క్రియలను దేవుడు ఎప్పుడు కూడా క్షమించాడు. రక్త దోషం, ఈ యొక్క రక్త దోషంలో నాలుగవ అధ్యాయము ఆదికాండం పది చదవండి. రక్త దోషం.
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి?
అప్పుడు ఆయన నీ చేసిన పని ఏమిటి?
నీ తమ్ముని రక్తం యొక్క స్వరము
నీ తమ్ముని యొక్క రక్తం యొక్క స్వరము
నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
నేలలో నుండి వినిపించింది. నువ్వు అనుకుంటున్నావేమో చంపేసినా ఎవరు చూడలేదులే అనుకున్నావేమో, నేను చేసిన పని ఎవరికి తెలియదులే అనుకుంటున్నారేమో. ఒక్కడు కదా అని ఒంటరిగా ఉన్న వాడిని చూసి నువ్వు చేసిన ఈ అక్రమమైన అవినీతి, దౌర్జన్యం, బలాత్కారం దేవునికి తెలియదా? స్వరం మరి పెడతా ఉంది. రక్తము మాట్లాడుతుంది. అందుకనే రక్తం తినకూడదు. రక్తం ప్రాణం. ఆ రక్తంలో ఏసయ్య నీలో నాలో వచ్చినాడు కాబట్టి ఆ రక్తమే మాట్లాడుతుంది. నువ్వు ఎక్కడికైనా ఇంటికి పోతే ఆ రక్తం ప్రార్థన చేస్తుంది, ఆ రక్తమే వాళ్ళకి బుద్ధి చెప్తుంది, ఆ రక్తమే గద్దిస్తుంది. ఏసే రక్తం మన అరికాల మొదలు నన్నెత్తి వరకు మన శరీరంలో ప్రోక్షించాడు. ఆయన ప్రాణం స్వరం, అది ఏసయ్య స్వరం. అందుకనే ఆ యొక్క రక్తం అనేది ఒక స్వరం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. భయంకరంగా ఈ యొక్క యిర్మీయా నలభై నాలుగు ఇరవై రెండులో కూడా వాళ్ళ యొక్క దుష్ట క్రియలు, హేయ క్రియలు, అంధకార క్రియలు, మోస క్రియలు, అవివేక క్రియలు ఎన్నో ఉన్నాయి. కింగ్ సౌలు అవివేకంతో చేస్తా దేవుని ఆజ్ఞలు గైకొనకుండా బలులు అర్పిస్తానంటున్నారు. ఆ బలు నాకు ఇష్టం అనుకుంటున్నావా? ఆజ్ఞ గైకొనగా పోవడమే దేవుని యొక్క విరుద్ధం, పాపం అది.
నువ్వు దేవుని యొక్క మాట నిర్లక్ష్యం చేసి నీకు అభిషేకించినటువంటి అభిషిక్తుడైన సమూయేలు పక్క పెట్టేసి నువ్వు నీ ఇష్టానుసారంగా విత్తనాలు చేస్తే దేవుడు ఊరుకుంటాడా? హల్లెలూయా, హల్లెలూయా. నీ బలియాగం, నీ జపతపాలు ఏమి దేవునికి ఇష్టం లేదు. సౌలు అనుకున్నాడు, నేను చేసే మంచి పని లేదు దేవునికే కదా, దేవునికే కదా బలులు అర్పిస్తున్నా అనుకున్నాడు. దేవునికి ఏ బలి అర్పిస్తున్నావు? అమాలేకులను అందరినీ కూడా వాళ్ళకున్నటువంటి అందరు చంపేయమంటే బలమైన వాటిని పెట్టుకొని దేవునికి బలి అర్పించి బాగా కుక్కలాగా తిందాం అనుకున్నావా? ఇంకా ఎన్నో మాట్లాడింటాడు. క్లుప్తంగా రాయబడి బలమైన వాటిని ఉంచుకొని బలహీనమైన వాటిని అంతా సంహరించాడు కింగ్ సౌలు. అందుకే దేవుని ఉగ్రత ఆయన మీదకి వచ్చింది. ఆయన అనుకున్నాడు, నేను దేవుని పనే చేసేది, దేవునికే కదా బలి అర్పిస్తున్నాను అని బిల్డప్ ఇచ్చాడు. శామ్యూయేలు వచ్చేసరికి నువ్వు చేసిన పని దేవునికి ఇష్టం అనుకున్నావా? ఈ పని దేవునికి అంగీకారం అనుకున్నావా? ఆజ్ఞ అతిక్రమణ పాపం. నిన్ను అభిషేకించిన అభిషిక్తుడు ఉన్నాడు కదా, ఎందుకు అంత తొందరపడినావు నువ్వు అంటాడు. అలాగనే కింగ్ సొలొమోను కూడా ఎన్ని చేశారు, దేవుని మందిరం కట్టించి మందిరం గురించి ఆ యొక్క ప్రతిష్ట చేసి నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలలో ఎంత బాగా దేవుని గణపరిచిన ఆ యొక్క సొలొమోను అన్ని స్త్రీల మాటలు విని దేవుని ప్రేమ కోల్పోతాడు, దేవుని ప్రసన్నత కోల్పోతాడు, దేవుని దగ్గర కోపం తెప్పించి చి అనేలా చేసుకుంటాడు. అవివేకం, చేసిన దుష్టక్రియలు, చేసిన హేయక్రియలు, దేవునికి ఇష్టం లేని క్రియలు సహింపలేదు దేవుడు. టైం చూసి ఆ యొక్క సొలొమోనుతో చెప్తాడు, తర్వాత నీ తదనంతరం నీ కుమారుడు సింహాసనాసీనులుగా ఉండరు, విభాగింపబడిన రాజు. రెహబాము భయంకరంగా దుష్టక్రియలు చేస్తాడు. సొలొమోను కొంతకాలం వాళ్ళ తండ్రిలాగా ప్రవర్తిస్తాడు, తర్వాత చివరిలో మాత్రం పడిపోతాడు. అయితే వాళ్ళ యొక్క కుమారుడు భయంకరంగా రాజు అయినప్పటి నుంచి కూడా. అలాగే మీరు యిర్మీయా ఇరవై మూడవ అధ్యాయం పదమూడు చదువుకోండి, ఇరవై ఒకటి పన్నెండు మరి ఇరవై ఒక్క వచనం కూడా మీరు చదువుకోండి. అలాగనే మీకా రెండు ఒకటి మీరు చదువుకోండి, టైం లేదు. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం, తర్వాత సామెతలు ఇరవై తొమ్మిది పదకొండు, సామెతలు ఇరవై ఎనిమిది యాభై ఒకటి, ఇవన్నీ కూడా మనకు చెప్పేవి ఏంటంటే దేవుని యొక్క ఉగ్రత నుంచి మనం విడిపించబడాలి, దేవునికి మహిమకరంగా మన బ్రతుకులు ఉండాలి. కాబట్టి ఈ రాత్రి కాల సమయమందు దేవుడు చేసినటువంటి మేళ్లను మర్చిపోకూడదు. ఇన్ the same way మన కష్ట దశలో మనం దేవునికి మనం మొరపెట్టుకోవాలి. మొర దేవుడు వింటాడు, మొరకు తగిన ఫలితం ఇస్తాడు. హేబెలు చనిపోయినా హేబెలు రక్తం మొరపెట్టింది, ప్రతిఫలం వచ్చింది. కయ్యూనుకు భయంకరమైన శిక్ష, కయీను అనుకోలేదు ఇంత భయంకరమైన శిక్ష అని గట్టిగా గావు కేకేసి గుండె పగల ఏం చేస్తారు, దేవా ఏంటి ఇంత ఇంతగా శిక్ష, ఇంత పెద్ద శిక్షణ నేను భరించలేని వాడికి పశ్చాత్తాపడతాను. పశ్చాత్తాపడినా శిక్ష మాత్రం తప్పలేదు. దేవుడు ఒక గుర్తు వేసి నువ్వు దేశం దిమ్మరిపై తిరిగి తిరుగు, ఇంకా వెళ్ళిపో నువ్వు అంటాడు. ఎక్కడంటే ఎక్కడ తిరుగుతాడు. కానీ ఎవరు కయ్యూను పిచ్చోడని చంపకూడదని ఒక గుర్తు వేశారు ప్రేమ గల తండ్రి.
ఈ రాత్రి కాల సమయంలో ప్రేమ గల తండ్రిని బాధ పెట్టకుండా ఆయనకి ఇష్టమైన పనులు మనం చేద్దాం. దేవుడు ఈ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రేపటి దినాన.